అందరికీ నమస్తే. బాగున్నారు కదా అందరూ? బాగానే ఉంటారు.
జానులిరి గురించి ప్రత్యేకంగా చెప్పవలసిన పని లేదు. తన ఫోక్ డాన్స్ తో ఎంతో మంది ఆదరాన్ని పొందింది. సోషల్ మీడియాలో తను పెట్టిన పోస్ట్ ఇప్పుడు నెట్టింట వైరల్ గా మారింది. చాలా ఎమోషనల్ గా మాట్లాడుతూ పోస్ట్ ను రిలీజ్ చేసింది. అందరికీ నమస్తే, బాగున్నారా అందరూ? బానే ఉంటారు. పక్కోడు జీవితంతో ఆడుకునేవారు మంచిగానే ఉంటారు అని అన్నది. జానులిరి కూర్చుంటే తప్పు, నుంచుంటే తప్పు, నవ్వుతే తప్పు, ఏడిస్తే తప్పు. ఈ ఫోక్ ఇండస్ట్రీలో ఇప్పటి వరకు చీరకట్టు మెయింటైన్ చేసింది మాత్రం నేనే. వేరే టాపిక్స్ ఏమీ లేవా జానులిరి టాపిక్ తప్ప? ఎందుకని నా పర్సనల్ లైఫ్ ని తీసుకుని ఇంత హైలైట్ చేస్తున్నారు? మాట్లాడితే జానులిరికి రెండో పెళ్లి అంటున్నారు. ఒక్క ఫోటో వేయడం, జానులిరికి రెండో పెళ్లి రెండో పెళ్లి అని రాయడం. ఆడోళ్ళు మగోళ్ళు న్యూస్ రిపోర్టర్స్ అంతా ఇంతేనా? అసలు మీరు నా పర్సనల్ లైఫ్ ని ఎందుకు తీస్తున్నారు? జానులిరి తప్ప వేరే టాపిక్స్ ఏమీ లేవా? అసలు ఎందుకని నా పర్సనల్ లైఫ్ గురించి మీరు మాట్లాడుతున్నారు? నా గురించి మంచి కూడా చెప్పొచ్చు కదా.